మంగళగిరిలో లోకేష్ గెలుస్తాడా? ఇదే ఇప్పుడు రాష్ట్రంలో అందరూ ఎక్కువగా చర్చించుకుంటున్న విషయం. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన tdp ప్రభుత్వంలో లోకేష్ ఎమ్మెల్సీ ద్వారా మంత్రి అవడంతో ప్రతిపక్షాలన్నీ లోకేష్ దొడ్డిదారిన మంత్రి అయ్యాడని ఫుల్ కౌంటర్లు వేశారు. దీంతో ఆ విమర్శలకి చెక్ పెట్టేందుకు గాను లోకేష్ తొలిసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. లోకేష్ పోటీ చేసేందుకు ముందుగా రాష్ట్రంలోని చాలా నియోజకవర్గాల్ని పరిశీలించారు. హిందూపురం, విశాఖ నార్త్, భీమిలి, పెనమలూరు, పెదకూరపాడు, కుప్పం నియోజకవర్గాల పేర్లని వడపోసి చివరికి రాజధాని పరిధిలో ఉన్న పరిధిలో ఉన్న మంగళగిరిని ఎంపిక చేశారు. ఈ వడపోతల తర్వాత tdp కి ఎక్కువసార్లు గెలిచిన ట్రాక్ రికార్డు లేని మంగళగిరి బరిలో ఉన్నారు. దీంతో ఇక్కడ లోకేష్ గెలుస్తాడా లేక alla ramakrishna reddy మళ్ళీ వైకాపా జెండా ఎగరేస్తాడా అని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తోంది. వీరితో పాటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్కే సలీం, జనసేనతో పొత్తుల్లో భాగంగా సిపిఐ నుంచి ముప్పాళ్ల నాగేశ్వరరావు, బీజేపీ నుంచి జగ్గారపు రామ్మోహన్ రావు పోటీలో ఉన్నారు. ఎంతమంది పోటీలో ఉన్నా అసలు పోరు మాత్రం లోకేష్ ఆళ్ల మధ్యనే జరుగుతుంది. గత ఎన్నికల్లో వైకాపా నుంచి పోటీ చేసిన alla ramakrishna reddy కేవలం పన్నెండు ఓట్ల తేడాతో tdp అభ్యర్థిపై విజయం సాధించారు. ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ల నియోజకవర్గంలో సామాన్యుడిగానే ఉంటారనేటువంటి మాట ఉంది. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై పోరాడుతూ అనేక సార్లు కోర్టు మెట్లు కూడా ఎక్కారు. సామాన్యుడిగా ప్రజల మధ్యలో ఉండడం, వైకాపా కేడర్ బలంగా ఉండడం ఆళ్ళకి కలిసొచ్చే అంశాలు. అంతకంటే బలంగా ఇక్కడ లోకేష్ కనిపిస్తున్నారు. మంగళగిరి రాజధాని ప్రాంతంలో ఉండడంతో tdp ప్రభుత్వం అభివృద్ధి బాగా చేసింది. ఇక్కడ IT మంత్రిగా లోకేష్ కూడా చాలా సాఫ్ట్వేర్ కంపెనీలను ఇక్కడ తీసుకొచ్చారు. అలాగే దగ్గరికి నియోజకవర్గాల ప్రజలు ఎప్పుడైనా రావచ్చు అనేటువంటి విషయాన్ని ఆయన పదే పదే చెప్తున్నారు. మధ్యలో పిఏలు ఎవరు ఉండరని చెప్తూ ప్రచారం చేస్తున్నారు. ఇప్పటికే అభివృద్ధి బాగా చేశానని, ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఇంకా ఎక్కువ చేస్తానని చెబుతూ ప్రజల్ని ఆకర్షిస్తున్నారు. అయితే నాన్ లోకల్ లోకల్ అనేటువంటి నెగిటివిటీ తప్ప లోకేష్ మీద వేరే ఏ నెగిటివిటీ లేదని ఈ రిపోర్టు చంద్రబాబు దగ్గరికి వచ్చిందని, దాన్ని చూసి ఆయన చాలా సంతోషపడ్డారని వార్తలు అందుతున్నాయి. లోకేష్ ఇక్కడ ఖచ్చితంగా డీసెంట్ మెజార్టీతో గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు.